కెప్టన్ ఈజ్ డాలి రైచూరు ఈజ్ ఎంఎస్ కింగ్ రైచూరు ఈజ్ ఎల్లు రైచూరు బ్రో ఉడుపంద నింజా ఎస్ఏ నింజా ఉడుపి ఏడి గోస్ట్ ఉడుపిష్ ఉడుపి ఓకే స్టార్ట్మా బ్రో రైచూరు వర్సెస్ ఉడుపి ఉడుపీ యంత ఎస్ నింజా ఏడి గోస్ట్ ఉడుపీ ఫ్లాష్ ఉడుపీ బ్రో విచిత్ర బాయ్స్ రైచూరు ఈ రైచూరు ఈ ఎంఎస్ కింగ్ కూడా బ్రో ఎల్లు రైచూరు నింజా బ్రో బ్రో ఇన్నో ఎవరు ఫైట్ తగోతి బ్రో ఓకే విచిత్ర బాయ్స్ రైచూర్ క్యాపన్ బ్రో ైన్ డాలి బెవన్ నెక్స్ట్ లెవెల్ ఆడత రైచూర్ స్క్సి ఏ బ్రో ఇన్న ఫైట్ తోటి ఆడ్రో రో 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 నింజా నింజా ఓకే ఎంఎస్ కింగ్ డౌన్ డౌన్ బ్రో ఫైనలీ ఓకే నింజన హిమీ ఫైనల్ కిల్లె తోబిటే బ్రో నిజా ఓపెడ్ శాట్ బ్రో నింజా ఉడిపి ఏ ఆడతని బ్రో ఉడుపి క్యాప్టన్ ఒ్రోరే బ్రో రైచూర్ దిందవనే రైచూర్ ది ఒబ్నవనే అన్న యారవనే బ్రో రైచూర్ లాస్ట్ దాస్టల్ యారి విచిత్ర బాయసు ఒప్పి ఒ డౌన్ మిబిట్ అవును కూడా హోబిట్రి బ్రో ಬ್ರೋ ನಿಮ್ ಪ್ರಕಾರ ಯಾರು ವಿನ್ ಆಗ್ಬಹುದು ಬ್ರೋ ಮತ್ತೆ ರೌಂಡ್ ಇಕ್ಕೇನ್ ಬ್ರೋ ಬ್ರೋ ತರ್ಟೀನ್ ರೌಂಡ್ ಮಾಡಿದೆ ಬ್ರೋ ಮತ್ತೆ ಫೋರ್ ರೌಂಡ್ ಅಷ್ಟೇ ಆಗ್ಬಿಟ್ಟೈತಿ ಬ್ರೋ ಎರಡು ಕೂಡ ಸ್ಟ್ರಾಂಗ್ ಟೀಮ್ ಬ್ರೋ ಹೇಗ್ ಹೇಳಕ್ ಆಗಲ್ಲ ಬ್ರೋ ಯಾರು ವಿನ್ ಆಗ್ತಾರೆ మోస్ట్లీ రైర్వ్ విన్ ఆగబద్దు బ్రో ఇ ఫైర్ తగ్గే విచిత్ర బాయ్స్ హోబెట్టే బ్రో రైచూర్ దిత్ర బాయ్స్ ఈ గయా హోబెట్వనె ఈజ్ డాలీ ఈజ్ డాలీ రైచూరు బ్రో ఇవనంత్రు నెక్స్ట్ లెవెల్ ఆడతాను బ్రో ఈజ్ డాలీ బ్రో థర్టీ హెచ్ అస్టే ఇలా బ్రో ఎమ్ ఎస్ స్కీంగ్ ఎల్ హ్బనే ఎల్ కూడా హోబె బ్రో ఓకే ఎమ్ కింగ్ ఒబ్ర డౌన్ మోడ అవును కూడా హోబ్రో వన్ వి ఫోర్ బ్రో వన్ వి ఫోర్ ఈజ్ డాలీ వన్ వి ఫోరు టూ జీరో బ్రో ఉడుపి టూ జీరో ఓపి కమ్ బ్యాక్ ప్రొడక్ట్ మి బ్రో బ్రో సెవెన్ రౌండ్ ఇంత అంద్ర ఆగ్ బ్రో ఇదేను బ్రో ఫోర్ రౌండ్స్ ఆగిబిట్టే బ్రో సెవెన్ థర్టీన్ రౌండ్స్ ఆగితే బ్రో బ్రో రిక్వెస్ట్ రిక్వెస్ట్ బ్రో మిని బ్రో విజయ్ బ్రో విజయ్ బ్రో మినీ ఇరీ బ్రో నోడ్తీని ఇన్నొందరి నోడ్తీని రీ రామ్ చంద్ర బ్రీ ఫోర్ వర్సస్ ఫోర్ కస్టమ్ ఆకీ బ్రో ఓకే బ్రో నెక్స్ట్ ఆర్స్తి ఉపి స్క్వాడ్ సూపర్ బ్రో రైచూర్ దోరు నెక్స్ట్ లెవెల్ ఆడతారు బ్రో ఎల్ ఇన్ను అందీల్ ఉడదల బ్రో రైచూరు అంతరు నెక్స్ట్ లెవెల్ ఆడతాను బ్రో డాలీ డాలీ ఓకే 72 ఓపి ఆ బ్రో ఓదా బ్రో ಚಿತ್ರ ಬಾಯ್ಸ್ ಒಬ್ರು ಡೌನ್ ಮಾಡಿಬಿಟ್ಟವನೇ ಬ್ರೋ ಬ್ರೋ ಹೋದ ಬ್ರೋ ವಿಚಿತ್ರ ಬಾಯ್ಸ್ ಗಯ ರಿವ್ಯೂ ಆಗ್ದ ಬ್ರೋ ಟು ವಿ ತ್ರೀ ಈಸ್ ಎಲ್ಲೂ ಎಲ್ಲವನ್ ಬ್ರೋ ಇವನು ಕೂಡ ಇಲ್ಲಾಗ್ತವನು బ్రో ఓద్ బ్రో ఓద్ బ్రో ఓద్ బ్రో ఎల్లు ఓపెన్ ఓద బ్రో ఓపీ అడిషాడు బ్రో ఎల్లు బ్రో త్రీ జీరో త్రీ జీరో ఓన్లీ వన్ ట్యాప్ ్రౌండ్ జాస్తి ఇట్లా బ్రో యమ త్రీ సిక్స్టి గ్లూ అల్ హోదో హాకి బ్రో ఓన్లీ నోడీ కిల్ బ్రో రైర్ ద ಬ್ರೋ ನನ್ನ ಚಾರ್ಜ್ ಇಲ್ಲ ಒಂದು ಮ್ಯಾಚ್ ಆಡೋ ಓಕೆ ಓ ಬ್ರೋ ಒಬ್ನ ಡೌನ್ ಮಾಡಿ ಅವ್ನು ಕೂಡ ಡೌನ್ ಅದ ಬ್ರೋ ಚಿತ್ರ ಬಯಸ್ ಬ್ರೋ ಬ್ರೋ ರಿವ್ಯಾಕ್ ರಿಬ್ಯಾಕ್ ರಿವ್ಯಾಕ್ ಓಕೆ ಈಜ್ ಡೋಲಿ ರಿವ್ಯಾಕ್ ತವನ ಬ್ರೋ ಕಮ್ ಬ್ಯಾಕ್ ಮಾಡೋ ಸಾಧ್ಯತೆ ಬ್ರೋ ರೈಚೂರ್ದವ್ರು ಓಕೆ ಎಮ್ ಎಸ್ ಕಿಂಗ್ ಅವರು ಕೂಡ ಬ್ರನ್ನ ಡೌನ್ ಮಾಡ್ಕೊಂಬಿಟ್ಟವ್ರೆ ಎಂ ಪಿ ಫೋರ್ಟಿ ಶಾಟ್ ಹೊಡೆದು ಕಿಲ್ ಎತ್ ಬ್ರೋ ಬೇಗ ಕಿಲ್ ಎತ್ತಲಿಕ್ಕ ರಿವ್ಯಾ ಹಾಕ್ಬಿಡ್ತಾವ್ರೆ ಇನ್ನೂ ಬಂದುಬಿಟ್ಟವನೇ ಬ್ರೋ ओके अवनी कोडर 57 ओपीएड इस डाली कोडर होता ब्रो ओके okay, एमएसकिंग आता हूँ ब्रो डॉन ब्रो अब नॉन अब नॉन आपोजिट अब नॉन ब्रो रिवैक्ट ताऊं ब्रो रिवैक्ट ताऊं ब्रो एमएसकिंग अब नॉन गुरु लास्ट कम्बैक मार्टोरा ब्रो राइट चूर दोरो ಡಬಲ್ ಕಿಲ್ ಹೊಡೆದ್ರೆ ಕ್ವಾರ್ಟರ್ ಕಿಲ್ ಆಗುತ್ತೆ ಬ್ರೋ ಕ್ವಾರ್ಟರ್ ಕಿಲ್ ಆಗುತ್ತೆ ಎಮ್ ಎಸ್ ಕಿಂಗ್ ಅವ್ರದ್ದು ಬ್ರೋ ಮುಂದ್ ಮುಂದವನ್ ಬ್ರೋ ಮುಂದೆ ಮುಂದವ್ರೆ ಬ್ರೋ ಹಿಂದೋ ಬಂದವನ ಹಿಂದೋ ಬಂದವನೇ ಫೈನಲಿ ಉಡುಪಿಯವ್ರ ಭೂಯ್ಯ ಬಿಟ್ರೆ ಬ್ರೋ ब्रो थर्टीन रउंड ब्रो मत फोर रउंड आगे ओके उड़पी निंजा ब्रो सिक्स कि फाय किलो ब्रो प्लस थ्री किलो एस निंजा टू किलो टू कि डाली जीरो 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 कुंदापुर हा बैंकि